స్వామీజీ చెప్పిన విధంగా ఎలాగైనా సరే కావ్యకు నయం చెయ్యాలి అని చెప్పేసి అయితే కావ్యని తీసుకొని రాజ్ ఊరు బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అయితే వెళ్ళి వస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఏంటే నువ్వు అలా ఉన్నావు అని చెప్పేసి అయితే కావ్యని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే అత్తయ్య అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఎందుకే ఇంత బెంగ పడుతున్నావు, నీకు నయమైపోతే మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తావు క్షేమంగా, అందుకే క్షేమంగా వెళ్ళి లాభంగా రా అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళని అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కావ్యని బయటకు తీసుకొని వచ్చి నీకు పూర్తిగా నయమయ్యేంత వరకు మళ్ళీ మనం ఈ ఇంటి వరకు రాము, నీకు పూర్తిగా ఎప్పుడు నయమైపోతుందో అప్పుడు మళ్ళీ మనం ఈ ఇంటికి వస్తాము, ఒక వారం రోజుల పాటు ఈ ఇంటికి దూరంగా ఉండాల్సిందే, నువ్వు ఏమీ బెంగపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అప్పు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా సరే ఈ కేసును నేను వారం రోజుల్లోన పూర్తి చేసేయాలి, అలా పూర్తి అయిపోయిన తర్వాత అత్తయ్య మెచ్చిన కోడల్లాగా నేను ఆ ఇంట్లోనే ఉండిపోదాము అనుకుంటున్నాను, ఈ కేసును పూర్తి చేసిన తర్వాత ఎలాగైనా సరే నేను అత్తయ్య చెప్పిన విధంగా నడుచుకోవాలి, అప్పటి వరకు ఈ కేసును వదిలేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే సరే నీకు నచ్చిన విధంగానే చెయ్యు అప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కావ్య వైపు చూసి పద ఇక వెళ్దామా అని చెప్పేసి అయితే అంటూ కావ్యను తీసుకొని ఊరు బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం ఈ వారం రోజుల్లో ఏదైనా జరగచ్చు, మీ రాతలే మార్చేస్తాను నేను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే కావ్య రాజ్ వైపు చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం ఎలాగైనా సరే ఈ వారం రోజుల్లో నేనంటే మీకు ఏంటో చూపిస్తాను, మీ తలరాతలే మార్చేస్తాను మీరు లేని టైంలో అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు చూసి నవ్వుకుంటూ అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.